జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగించుకోవడానికి శక్తివంతమైన నిమ్మకాయలతో ఎలాంటి పరిహారం పాటించాలో చూద్దాం. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలకు చాలా శక్తి ఉందండి. నిమ్మకాయలు రాహుకేతు స్వరూపాలుగా చెప్తారు. నవగ్రహాల్లో శుక్రుడికి నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. అమ్మవారికి నిమ్మకాయలంటే ఎంతో ప్రీతిపాత్రం. నిమ్మకాయల దండ పరిహారాన్ని పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాల అన్నింటి నుంచి కూడా మనం సులభంగా బయటపడవచ్చు. ఈ నిమ్మకాయల మాల పరిహారం ఎలా చేయాలండి అంటే, ఎప్పుడైనా శుక్రవారం రోజున మచ్చలు లేకోకుండా శుభ్రంగా ఉన్నటువంటి పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలు 27 ఇంటికి తెచ్చుకోవాలండి. ఈ 27 నిమ్మకాయలు తెచ్చుకోవడం వీలు కాకపోతే కనీసం 9 నిమ్మకాయలైనా తెచ్చుకోవాలి. 27 నిమ్మకాయలు తెచ్చుకుంటే అది 27 నక్షత్రాలకు సంకేతం. 9 తెచ్చుకుంటే అది నవగ్రహాలకు సంకేతం. వీలైతే మాత్రం 27 నిమ్మకాయలు తెచ్చుకోండి. అన్ని అందుబాటులో లేకపోతే 9 నిమ్మకాయలు తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో శుభ్రం చేసి వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలండి. ఆ తర్వాత ఒక దారం తీసుకొని ఆ దారానికి తడి పసుపు రాయాలి. అది అప్పుడు పసుపు రాసిన దారం అవుతుంది. ఈ పసుపు రాసిన దారానికి 27 నిమ్మకాయలు లేక 9 నిమ్మకాయలు దండలాగా సూదితో గుచ్చాలండి. ఇదే నిమ్మకాయల మాల. అలా నిమ్మకాయల మాలను తయారు చేసుకోవాలి. ఇది ఎప్పుడు చేయాలండి అంటే శుక్రవారం రోజు చేయాలి. 27 నిమ్మకాయలు లేక 9 నిమ్మకాయలు మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పసుపు దారానికి సూదితో ఎక్కించుకోవాలి. ఆ మాలను శుక్రవారం దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి వేయమని పూజారికి ఇవ్వాలి. పూజారి అమ్మవారికి మాలను అలంకరిస్తారండి. అయితే మర్నాడు శనివారం స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి మళ్ళీ పూజారిని అడిగి నిమ్మకాయల మాల తెచ్చుకోవాలండి. ఆ విధంగా తెచ్చుకున్న తర్వాత మాలలో ఉన్నటువంటి నిమ్మకాయలలో కొన్ని నిమ్మకాయలు తీసి రసం పిండి ఇంట్లో ఎవరైతే తీవ్రమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, శత్రు బాధలు ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాళ్లకు నిమ్మకాయ రసం తాగించాలి. ఆ తర్వాత ఈ నిమ్మకాయలో 3 నిమ్మకాయలు బయటకు తీసి వాటిని మళ్ళీ ప్రత్యేకంగా ఒక పసుపు దారానికి కట్టి ఆ 3 నిమ్మకాయల దారాన్ని కూడా ఇంటి ముందు వేలాడదీయాలండి. అంటే అమ్మవారి దేవాలయం నుంచి తెచ్చుకున్నటువంటి ఆ మాలను కొన్ని నిమ్మకాయలు తీసి రసం పిండి సమస్యలు ఉన్నవాళ్ళు తాగాలండి ఆ వాటర్ని. ఆ నిమ్మకాయల 3 తీసి మళ్ళీ ప్రత్యేకంగా పసుపు రంగు దారానికి కట్టి మళ్ళీ ఇంటి ముందు కట్టుకోవాలి. అప్పుడు ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అందరికీ అదృష్టం కలిసి వస్తుంది.
నిమ్మకాయను ఇంకా నిమ్మకాయలు మిగిలితే వాటిని పులిహోర చేసుకుని ఆ నిమ్మకాయ పులిహోరను మళ్ళీ దేవాలయానికి వెళ్ళి అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. ఇదండి. ఇలా 6 శుక్రవారాలు చేయండి, మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారండి. మీకున్నటువంటి కష్టాలన్నీ అమ్మవారి అనుగ్రహం వల్ల తొలగిపోతాయి. అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అనేవి సిద్ధింపజేసుకోవచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి కష్టమైనటువంటి సమస్యలకి చక్కని పరిష్కార మార్గం అండి ఇది. ఈ విధంగా కనుక ఖచ్చితంగా చేస్తే మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.